హాయ్ అండి, నేను టేప్ కొలత లేకుండా చంక డీప్ ఎలా తీసుకోవాలో చెప్తానండి. మనం ఆది బ్లౌజ్ తోటి ఖర్చులతో సహా వెడల్పు ఇలా కొలుచుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదండి. తర్వాత మనం ఖర్చుల కోసం అనేసి రెండు రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనమాట. అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాక ఈడ ఖర్చులతో సహా మార్కింగ్ చేసుకున్న గుర్తుందండి. ఆ నుంచి హాఫ్ ఇంచు ఖర్చులకు వదిలేసుకుంటూ ఇలా బ్లౌజ్ జాయింట్ చేసిన పార్ట్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా చంక వరకు స్ట్రైట్గా పెట్టి అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మళ్ళీ హాఫ్ ఇంచు ఖర్చులకి మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్లీ అదే కొలత వస్తుందండి, టేప్తో కొలిచినట్టే వస్తుంది. ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. అదే థర్టీ ఎబోవ్ ఉన్న వాళ్ళకైతేనేమో సిక్స్, మళ్ళీ థర్టీ ఫైవ్ ఎబోవ్ ఉన్న వాళ్ళకైతేనేమో థర్టీ సిక్స్. అది హ్యాండ్స్ లావుని బట్టి ఉంటుందండి ఈ చంక కొలత అనేది. ఇప్పుడు మనకు టేప్ లేదు కాబట్టి బ్లౌజ్ తోటి అయితే ఇలా కొలుచుకోవచ్చు. నా వీడియో నచ్చిందండి, నచ్చితే ఒక లైక్ చేయండి.